గుమ్మడికాయతోటి దోస ఆవకాయ.
ముక్కలు తరిగి ఎండలో పోయాలి, గాలికి ఆరనీయాలి. ముక్కలు తడి లేకుండా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత అందులో ఆవపిండి, ఉప్పు, కారం, పసుపు మూడు వేసి కలిపి ఈ దోసకాయ గుమ్మడికాయ ముక్కలు కలపాలి.
హింగ్ ఈ దీంట్లో ఇంగువ కూడా యాడ్ చేయాలి. కొంచెం కొంచెం నూనె,
కారము, ఉప్పు, ఆవపిండి, పసుపు వేసి కలిపి ఈ ఆరిన గుమ్మడికాయ ముక్కలు అందులో పోసేసి బాగా కలిపి నిమ్మకాయ పిండి నూనె వేసి పులుపుకి నిమ్మకాయ కూడా పిండాలి.
కొంచెం నూనె యాడ్ చేయాలి. మళ్ళీ
కొద్దిగా దోసకాయకి మళ్ళీ నూనె యాడ్ చేయాలి. తర్వాత లెమన్ రసం కూడా యాడ్ చేయాలి. ఇందులో గుమ్మడికాయలో పులుపు ఉండదు కాబట్టి లెమన్ రసం యాడ్ చేయాలి. లెమన్ రసం పిండాలి.
పిండాలి.
గుమ్మడికాయలో పులుపు ఉండదు కాబట్టి ఒక కాయ చేసిన పదార్థాన్ని బట్టి ఒకటైతే ఒకటి, రెండు అయితే రెండు, పదార్థాన్ని బట్టి నిమ్మరసం కూడా వేయాలి. ఇది గుమ్మడికాయ దోసకాయ 15 రోజులు నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చితే
తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి.